యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, యజమానస్య రాజకీయ విషయేషు సమస్త కార్య దిగ్విజేతా సిద్ధిరస్తు, యజమానస్య గృహే సమస్త అలక్ష్మీ పరిహార ద్వారా స్థిరలక్ష్మీ నిత్యనివాస సిద్ధిరస్తు, యజమానస్య వాంఛిత మనోరథ సిద్ధిరస్తు. సత్యాసంతి యజమానస్య కామాః. సర్వే జనాః
ఆగామి పరదివసే నూతన జన్మదిన మహోత్సవస్తు ముహూర్తోస్తు. నిరంతరం ధర్మకార్య దిగ్విజయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. భారత్ మాతాకి.
నన్ను ఆశీర్వదించడం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సాధారణంగా భగవంతుడు అనుగ్రహం అని నేను అనుకుంటాను. ప్రజా జీవితంలోకి రావాలి అనేటువంటి ఆలోచన అసలు నాకు లేదు. మా తండ్రి గారు ఉండుండొచ్చు, మా భర్త గారు ఉండుండొచ్చు, కానీ నాకైతే ఎప్పుడు కూడా ఆలోచన లేదు. కానీ అనుకోని పరిస్థితులు, అనుకోకుండా నేను ప్రజా జీవితంలోకి రావడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎక్కడ నేను కంటెస్ట్ చేసినా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా అందరూ కూడా నన్ను స్వాగతించడం అనేది జరిగింది. కనుకనే నేను చెప్తూ ఉంటాను, రక్త సంబంధీకుల కంటే ఆత్మ బంధువులు గొప్పవారని. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా కూడా మనల్ని స్వాగతిస్తూ ఉంటారు, మనల్ని ప్రేమిస్తూ ఉంటారు కాబట్టి. కనుక ఇంతమంది ఆత్మ బంధువుల మధ్యన నేను ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తూ, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం. దానికి తోడు నా తండ్రి ఆశీర్వాదం ఉన్నటువంటి సందర్భంలోనే మీ అందరికీ చేరువ కాగలిగాను అని చెప్పి నేను విశ్వసిస్తూ మరి ఒక్కసారి ఆత్మబంధువులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తాను.